బాగున్నావా అని అడిగితే బాగున్నా అని అనిపిస్తుంది. కానీ దేవుడు ఎప్పుడు అలా అనకూడదండి. అక్కడ మీరు అక్కడికి వెళ్ళగానే అక్కడ ఆంజనేయ స్వామి ఎలా ఉన్నారు అని రెండు అడుగులు అవేసి వచ్చాడు అనుకోండి, ఏం చేస్తారు మీరంతా? పరుగో పరుగు, ఎక్కడెక్కడ సొరంగాలు ఉన్నాయో బొగ్గు కోసం తవ్వినవి వెతుక్కుంటూ వెతుక్కుంటూ దాంట్లో దూరిపోతారు అంతే. మళ్ళీ పైకి ఎవరు కనిపించరు. మళ్ళీ విగ్రహ రూపంలో ఉండే దేవుడు కదలకూడదు. విగ్రహ రూపంలో ఉండే దేవుడు మనం మాట్లాడినట్టుగా మాట్లాడకూడదు. విగ్రహ రూపంలో ఉండే దేవుడు మనం తిన్నట్టుగా తినకూడదు. తింటే ఎప్పుడైనా మళ్ళీ మనం పెడతామా ఏమిటి? పెడతాం? నో. కనుక విగ్రహ రూపంలో